I B Express News కి స్వాగతం. జీవో నలభై ఆరు ప్రతులను దగ్ధదాం చేస్తూ సంగారెడ్డి జిల్లా బీసీ జే ఏ సి ఆధ్వర్యంలో సంగారెడ్డిలో నిరసన. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కొరకు తెలంగాణా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నలభై ఆరు రద్దు చేయాలని కోరుతూ సంగారెడ్డి జిల్లా బీసీ జే ఏ సి ఆధ్వర్యంలో జీవో నలభై ఆరు ప్రతులను దగ్ధం చేసిన సంగారెడ్డి ప్రధాన రహదారి మీద నిరసన తెలిపిన బీసీ జే ఏ సి నాయకులు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణా ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన హామీ మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని, రాజ్యాంగ సవరణ చేసిన బీసీ రిజర్వేషన్లు తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని, తెలంగాణా ప్రభుత్వం వెంటనే అఖిల పక్షన్ని ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధానమంత్రి, రాష్ట్రపతిని బీసీలకు నలభై రెండు శాతం చట్టబద్ధతకు కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లేలా చర్యలు తీసుకోని వెంటనే నలభై ఆరు జీవోను రద్దు చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో B C J A C chairman P Prabhugoud, coordinator Y Ashok Kumar, working chairman Gokul Krishna, vice chairman Sridhar Mahendra, convener Mallikarjun Patil, co convener Lakshmi, Mangagoud, Nagarani, Veeramani, Shrutigoud, B C విద్యార్థి సంఘం ఉపాధ్యక్షులు సాయి భాష, నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు నాగభూషణం, గోపాల్, శ్రీనివాస్, పద్మశాలి విఠల్, విశ్వపతి తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకత కాదు కదా ఇది. మన మన హక్కులు మనం కావాలని అనుకుంటున్నాం, మన హక్కులు మనం తెచ్చుకోవాలని మాత్రమే కదా మనం ఇంత ఉధృతంగా ఇంత పోరాటం చేస్తున్నా కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి వెన్ను తట్టినట్టు కూడా అనిపించట్లేదా? మేము ఇంత కష్టపడుతున్నాం, మరి ఇంత కష్టపడుతున్న దానికి ఫలితం ఏమి కూడా రాలేదు. ఈరోజు ఇరవై రెండు శాతం ఇరవై మూడు శాతం ఎవరికి కావాలి? అప్పుడెప్పుడో రాసిన రాజ్యాంగంకి ఇంకొక అంబేద్కర్ దిగి రావాలా రాజ్యాంగం రాయడానికి? అప్పుడున్న పాపులేషన్ ఎక్కడ, ఇప్పుడున్న పాపులేషన్ ఎక్కడ? అప్పుడున్న అప్పుడున్న దాన్ని తీసుకొచ్చి ఇంకా అదే ముందుకి నడిపిస్తాము అంటే ఇంకో అంబేద్కర్ పుడితే గానీ రాజ్యాంగం మార్చరా? రాజ్యాంగంలో ఇదే రాసి పెట్టి ఉందా? ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ దిగి వచ్చి బీసీలకు సమన్యాయం జరిగేదాకా ఈ పోరాటం ఆగదు. ఆపే ఆపడం అసలు జరగనే జరగదు. ఏదైతే అదే కానీ మాకే మేము ఎంత ఉన్నామో మాకు అంతే కావాలి, అంతకు మించి మేము ఎక్కువ అడగట్లేదు. అదే ఈడబ్ల్యూఎస్ కోటాల రెడ్డిలకు అన్ని ఇచ్చిండ్రు, అగ్రవర్ణాలకు అన్నీ ఉన్నాయి, మేము దానికోసం కొట్లాడట్లేదు కదా. మీ మీ రిజర్వేషన్ మాకు అవసరం లేదు, మాది మాకే కావాలని మేము కోరుకుంటున్నాం. దీనికి మేము బీసీ సంఘం తరఫున ఫుల్ డిమాండ్గా మాట్లాడుతున్నాం. ఇది కాకపోతే ఇంకెక్కడికైనా ఢిల్లీ వరకు వెళ్ళడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఇది ఒక హెచ్చరిక లాగానే ఉండాలి.
ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్లో ఫార్టీ సిక్స్ జీవోని ఏదైతే తీసుకొచ్చి ఈరోజు బీసీల పక్షాన కుట్ర కుట్ర పొందుతుండ్రో అది రాష్ట్ర ప్రభుత్వం మానుకొని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే ఇంతకుముందు కేసీఆర్ ఉన్నటువంటి ఏదైతే జే రిజర్వేషన్ ఉన్నాడో అదే రిజర్వేషన్ పరంగా నడిపిస్తున్నారు కాబట్టి అది మానుకొని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు వచ్చే ఫార్టీ టూ పర్సెంట్ తోటే స్థానిక ఎలక్షన్లు ముందుకు తీసుకుపోవాలనే అని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నమస్కారం. ఈరోజు సంగారెడ్డి జిల్లా బీసీ జాక్ బీసీ జేఏసీ ప్రభుగౌడ్ చైర్మన్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో ఒక ప్రెస్ నోట్ ఏర్పాటు చేసి ఈ సమావేశానికి మా ముఖ్య సలహాదారులు అశోక్ సార్ గారు, మా కన్వీనర్, మా జేఏసీ వైస్ చైర్మన్ మహేందర్ గారు మరియు కోకన్ వైస్ వర్కింగ్ చైర్మన్ గోకుల్ కృష్ణ గారు, లక్ష్మక్క గారు కన్వీనర్లు, నాగరమణి, నాగరాణి, మానస, మన శృతి మేడం, వీరమణి గారు, మంజుల, మన మంగాగౌడ్ గారు, మిగతా మా సహోదరులందరూ ఇచ్చేసి ముఖ్యంగా నిన్న ఫార్టీ సిక్స్ జీవోను గవర్నమెంట్ విడుదల చేసి దాని ప్రకారం రిజర్వేషన్లు కల్పించింది. అయితే ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇస్తామన్నారు, దాన్ని చూసి మళ్ళీ పాత రిజర్వేషన్లు ఇరవై రెండు శాతం ఇస్తున్నారు మన బీసీలకి. ఇప్పుడు మొదలు ఏమన్నారు, నలభై రెండు శాతం ఇస్తామన్న దానిలో ఇరవై రెండు శాతంలో మళ్ళీ ఇష్టారాజ్యంగా తీసారు. ఇప్పుడు ఉదాహరణకు చౌటకూరు మండలంలో మూడు గ్రామాలలో ఒక్క బీసీ వార్డు కూడా రాలేదు. ఎందుకు అసలు బీసీలు అక్కడ లేరా? ఇంతకుముందు ఒక బీసీ సర్పంచ్ అక్కడ బొమ్మారెడ్డి కూడా మన గ్రామంలో బీసీ సర్పంచ్ కూడా ఉన్నాడు. అలాంటి గ్రామంలో ఈరోజు బీసీ వార్డు లేకుంటే ఎట్లా మీరు ఎలక్షన్లకు వెళ్తారు? బీసీలకు రిజర్వేషన్ లేకుండా వార్డు మెంబర్లు కూడా బొమ్మారెడ్డిగూడెం, మళ్ళీ పోసన్పల్లి, లింగంపల్లి లింగంపల్లి ఇలాంటి తప్పప్పులు చాలా జరిగినాయి. అన్నీ సవరించి అసలు సర్పంచ్ ఎలక్షన్లకు ఇలా వెళ్తున్నారు మీరు. Forty two forty six G O ప్రకారం మీరు ఫార్టీ టూ పర్సెంటేజ్ పెట్టినాకనే సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎంపీసీ ఎంపీటీసీ జెడ్పీటీ ఎలక్షన్లు చేస్తామన్నారు. వీటిని రద్దు చేసి ఫార్టీ టూ పర్సెంటేజ్ బీసీలకు కల్పించి ఎలక్షన్లకు పోవాలని ఈ సభాముఖంగా ఈ జేఏసీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
ఒక తీర్మానానికి రావడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నైన్త్ జీవో తీసుకొచ్చి మాకు పాలు పోసింది అని అనుకున్నాము. కానీ మళ్ళీ అదే forty six percent forty six G O తీసుకొచ్చి మా నోట్ల మన్ను కొట్టింది. ఇది ప్రభుత్వానికి కూడా మంచిది కాదు. అందరం కలిసి కట్టి మేము ఒక ఒక తాటి మీద ఉండి మేము ఏమన్నా చేయగలుగుతాము. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, మాకు మా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని కోరుతున్నాం.
కాంగ్రెస్ అనేది మరొకసారి రుజువు చేసింది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా నేటి వరకు కూడా జనాలను మోసం చేస్తూ, ఓట్లు వేయించుకుంటూ, ప్రభుత్వాన్ని నడుపుతూ, బీసీలకు అన్యాయం చేస్తూనే ప్రభుత్వాలు నడుస్తున్నాయి కానీ బీసీలకు మేలు చేసే ప్రభుత్వం ఏది లేదు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాం. మరి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి నేటి వరకు ఇవ్వకుండా నలభై ఆరు నలభై ఆరు జీవోలు తీసుకొచ్చి దాని మీద పబ్బం గడుపుకోవాలని మా బీసీల జా మా బీసీ జాతిని మొత్తం నాశనం చేసే విధంగా ప్రభుత్వాలు పాలిస్తున్నాయి. కాబట్టి ఈ మోసాన్ని బీసీలు అందరూ కూడా అవేర్నెస్ పెరిగి ప్రభుత్వంలో నడుస్తున్న బీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికీ కూడా కనీసం వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వకొచ్చారు. వాళ్ళ లోపాలతో వాళ్ళు బతుకుతున్నారు. ఈ బతుకు బతకడం కన్నా ఈ జాతికి మేలు చేయని బతుకులు ఎందుకు మీకు? మీకు ఎమ్మెల్యేలు ఎందుకు, ఎంపీలు ఎందుకు మీరు? కాబట్టి మా జాతికి మేలు చేయాలి మీరు ఎట్టి పరిస్థితిలో. ఈ వైజాగ్ సంగారెడ్డి నుంచి మేము జాతి నుంచి ఇస్తున్నాం. కాబట్టి అందరు మేల్కొని ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్లలో, ఎంపీ ఎలక్షన్లలో మాకు న్యాయం జరగడం లేదు. కాబట్టి మేము పెద్ద ఎత్తున ఉద్యమానికి నాంది పలికి ఇది మోసము చేసే కాంగ్రెస్ పార్టీ అనేది మరొకసారి చరిత్రలో రుజువు చేసుకున్న కాంగ్రెస్ పార్టీని మేము ఎప్పుడూ నమ్మము. మేము ఉద్యమాన్ని ఇది కొనసాగిస్తూనే ఉంటాము. మా బీసీలకు రాజ్య అధికారం వచ్చే వరకు కూడా మేము ఈ బీసీలను మేము మా పక్షాన, బీసీల పక్షాన మేము ప్రభుత్వాలను వ్యతిరేక వ్యతిరేకతమే ఇస్తాము.
ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఫార్టీ సిక్స్ జీవోను చేస్తూ స్థానిక ఎన్నికలకు ప్రభుత్వము ఏర్పాట్లు చేయడము చూస్తుంటే మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసి స్థానిక ఎన్నికలకు పోతామన్న ముఖ్యమంత్రి గారు మరి మాట మార్చి మరి పాత పద్ధతిలో పాత పద్ధతిలోనే మరి స్థానిక సంస్థ ఎన్నికలు జరుపుకోవడం ఇది బీసీలకు అన్యాయం చేయడం తప్ప బీసీలకు మేలు చేసే విధంగా లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
డోర్ బంద్ డోర్ బంద్ చేయి.
మరి ఆనాడు ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిండు, మరి ఏం దాకైనా నేను పోరాడతా అని ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ కాడ ధర్నా కూడా చేసిండు. మరి అప్పుడు ప్రధానమంత్రితో చర్చించి మరి తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనాభా ప్రతిపాదిక పైన మరి వారికి ఫార్టీ టూ పర్సెంట్ న్యాయబద్ధంగా మేము ఇచ్చినాము, మీరు ఇక్కడ అమలు చేసి పంపండి బీసీలకు మా తెలంగాణలో మరి వాళ్ళకు న్యాయం జరుగుతుందనే మాట మాట్లాడకుండా జంతర్ మంతర్ తాన పోయి ధర్నా చేస్తే దానికి ప్రధానమంత్రి ఎలాంటి రెస్పాండ్ కూడా కాలేదు. మరి ఇక్కడ వచ్చి కేంద్రంలో ఆగిపోయిందని చెప్పి ఇక్కడ ఉన్న పద్ధతిని కొనసాగిస్తూ మరి అన్ని గ్రామాలలో కూడా జిల్లాలో మరి ఒక్కొక్క గ్రామాల్లో ఒక బీసీ వార్డ్ నెంబర్ కూడా లేని గ్రామాలకు వీళ్ళు లిస్టు తయారు చేసిండ్రు. మరి ఏదైతే గ్రామంలో అధిక సంఖ్యలో ఉన్న కులాలకి వాళ్లకు రిజర్వేషన్లు వాళ్లకు అమలు చేస్తూ వాళ్ళ మనకే రిజర్వేషన్లు అమలు చేసుకుంటూ మేము మా ప్రయత్నం లిస్టులు తయారు చేసినామని అధికారులు చెప్పడం జరిగింది. ఒక సంగారెడ్డికి సంబంధించి చూస్తే మరి బీసీలకు ఆరు రిజర్వేషన్లు, ఆరు సీట్లు, ఆరు విలేజెస్ రిజర్వేషన్స్ వచ్చినాయి. అందులో మహిళలకు మూడు, మరి పురుషులకు మూడు అనే విధంగా మరి ఎంపీడీఓ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి వార్డు నంబర్లలో పోతే మరి కొన్ని గ్రామాలలో అయితే గ్రామాలు తిరిగి మరి వాళ్ళ యొక్క ఏ ఏ క్యాస్ట్ ఏ వాళ్ళు సంఖ్య ఎంత ఉందనేది మరి చూసుకున్న తర్వాత రిజర్వేషన్లు అమలు చేయాలి తప్ప దీనికి రిజర్వేషన్లు అనేది స్థానిక ఎన్నికలకు పార్టీ రిజర్వేషన్లు ఏముంటాయి, ప్రభుత్వ రిజర్వేషన్లు ఏముండయి. స్వతంత్రంగా ఏది మన ప్రస స్వతంత్రంగా గుర్తులే వస్తాయి తప్ప గ్రామ సర్పంచ్ని ఆ గ్రామంలో ఉన్న ప్రజలు గ్రామ సభ్యులను ఎన్నుకుంటారు. దాన్ని రిజర్వేషన్లు మేము ఫార్టీ టూ పర్సెంటే ఇస్తామని చెప్పి మళ్ళీ ట్వంటీ టూ పర్సెంట్కి వచ్చారు. ఈ మాట తప్పే ప్రభుత్వాలను మరి బీసీలు నమ్మే పరిస్థితుల్లో లేరు. బీసీలంతా ఏకమై ఏ ఏ గ్రామాలనైతే బీసీలు అధిక సంఖ్యలో ఉన్నారో వాళ్ళ వాళ్ళ దాంట్లో పోటీ పడకుండా ఒక బీసీని నిర్ణయం చేసుకొని ఆ బీసీని గెలిపించుకొని ఆ సర్పంచులను వార్డు మెంబర్లను అత్యధిక మెజారిటీతో గెలిపించి మన వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇది పరీక్షగా మనం మన వాళ్ళని గెలిపించుకోవాలని ప్రతి ఒక్క బీసీకి మన జిల్లా వాసులకు అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రధానమంత్రి గారు మరి తెలంగాణ పైన కనికరించి మరి నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ను ఎంబడే పార్లమెంట్లో పెట్టించి మరి చట్టాన్ని తేవాల చట్టం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి మా మంత్రులు, మా ఎంపీలు, మా ఎమ్మెల్యేలు మరి ఎంతమంది బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది బీసీ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఎంతమంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్సీలు ఉన్నారు, ప్రతి బీసీలో పదవులు అనుభవిస్తున్న వాళ్ళు మరి బీసీ చేస్తున్న పోరాట పోరాటాలకి వాళ్ళు మద్దతు ఇచ్చి మరి రేపు డిసెంబర్ పదిలో మరి ఢిల్లీ పోయే కార్యక్రమంలో మీరంతా వచ్చినట్లయితే మరి ఢిల్లీలో ప్రధానమంత్రి దిగొచ్చి మన రిజర్వేషన్లు అమలు చేసే అవకాశాలు కూడా తప్పకుండా ఉంటాయని మరి మా తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారు ఆర్ కృష్ణయ్య గారు, మరి అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు, మరి ఆయన నాయకత్వంలో ప్రధానమంత్రిని కలిసి మన తెలంగాణ బీసీలకు రావాల్సిన నలభై రెండు పర్సెంట్ను మనము అమలు చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఎంపీ ఎమ్మెల్యేల మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చలో ఢిల్లీ కార్యక్రమంతో పాటు ఈ ఎల్ల మా జిల్లాలో, సంగారెడ్డి జిల్లాలో మహిళలు, అన్న తమ్ముళ్ళు అందరూ కూడా మరి పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమై గ్రామ గ్రామంలో మా బీసీ అభ్యర్థులను గెలిపించుకొని సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా అధిక సంఖ్యలో గెలిపించుకోవడానికి అందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఏదైతే నలభై ఆరు జీవో ఇచ్చిండ్రో అది గతంలో ఉన్న జీవోను మీరు కొత్తగా ఇవ్వడము, దీంట్లో పార్టీ గౌరవం కానీ మీరు ఇచ్చిన మాట కానీ బీసీల బీసీలు నమ్మే పరిస్థితుల్లో లేకుండా ఈ యొక్క నలభై ఆరు జీవో చెప్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ పత్రిక సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మా పెద్దలు అశోక్ గారు కానీ, గోకుల్ కృష్ణ కానీ, మన శ్రీధర్ కానీ, మన సాయి కానీ, మన అక్క లక్ష్మి కానీ, మన మల్లికార్జున్ పటేల్, మా అధ్యక్షుడు నాగరాణి, మరి మంగగౌడ్ గారు, శృతి గౌడ్ గారు, అలా నాగమణి గారు, అదేవిధంగా మా అధ్యక్షుడు మా గోపాల్ గారు, నాగభూషణం గారు అధ్యక్షులు విఠల్ గారు, అదేవిధంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై బీసీ, జై బీసీ.
ఇంకోటి అది సబ్జెక్ట్ చెప్పలేవు.
నలభై ఆరు జీవో ఏదైతే ప్రకటించిందో ప్రభుత్వము, ఆ జీవోని పూర్తిగా బీసీ జేఏసీ ఈరోజు మరి నిరసన తెలుపుతూ దీన్ని తగలబెట్టడం జరుగుతుంది. నిరసనగా ఇదే చేయవలసింది. అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి.
నలభై రెండు శాతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం
సార్ మీరు ఇక్కడ రండి. బీసీల ఐక్యత.
జీవో నలభై ఆరును, జీవో నలభై ఆరును, జీవో నలభై ఆరును, జీవో నలభై ఆరును బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు
అమలు చేయాలి, అమలు చేయాలి.
చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి.
చేయాలి నలభై ఆరు జీవోను నలభై ఆరు జీవోను రద్దు చేయాలి, రద్దు చేయాలి, నలభై ఆరు జీవోను రద్దు చేయాలి, రద్దు చేయాలి, నలభై ఆరు జీవోను రద్దు చేయాలి, రద్దు చేయాలి, నలభై ఆరు జీవోను రద్దు చేయాలి. అమలు చేయాలి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే. ఖబర్దార్ బీసీ ద్రోహులారా, ఖబర్దార్ బీసీ ద్రోహులారా, ఖబర్దార్ బీసీ ద్రోహులారా. రద్దు చేయాలి జీవో ఫార్టీ సిక్స్ ని, రద్దు చేయాలి జీవో ఫార్టీ సిక్స్ ని.